విజయనగరం పట్టణంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఎస్విఎన్ నగర్లో వైభవ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో mukkoti ekadashi వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. వేకువ జాము నుండే భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు ఉత్తర ద్వారం దగ్గర బారులు తీరారు. గోవింద నామస్మరణతో ఆలయం మారుమోగింది. ధనుర్మాస వేళ మహావిష్ణువు దర్శనం కోసం ముక్కోటి దేవతలు వేచి ఉండే పుణ్యదినం. ఉత్తర ద్వారం నుంచి పురుషోత్తముని దర్శించుకునే అద్భుతమైన రోజు. మహావిష్ణువు తేజం నుంచి ఆవిర్భవించిన ekadashi ఆ శేషసాయి రూపంలో దర్శనమిస్తాడు. ఈ పర్వదినం స్వామివారిని మనసారా వేడుకుంటే అది జరుగుతుందని ప్రగాఢ నమ్మకం. ఆలయ పిఆర్ఓ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసేమని తెలిపారు.
నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ.
జై శ్రీమన్నారాయణ. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మాయావి పరమానందం త్యక్వా వైకుంఠముత్తమం స్వామి పుష్కరిణీ తీరే రమయా సహమోదతే. ప్రియ భగవద్బంధువులందరికీ కూడా ముందుగా vaikuntha ekadashi శుభ సందర్భంగా శ్రీవారి అనేక అనేక మంగళాశాసనములు. Vizianagaram ring road town centre లేఅవుట్లో వేంచేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఉత్తరాంధ్ర తిరుమలగా విరాజిల్లుతున్న మన ఈ క్షేత్రంలో vaikuntha ekadashi మహోత్సవంలో ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మహోత్సవంలో భాగంగా చక్కగా పుష్కరిణి అలంకరణ, ఆశ్రిత వేదికపై చతుర్యుగ మూర్తి వైభవం అన్నట్టుగా శ్రీ విష్ణుమూర్తి, తర్వాత యుగంలో రామచంద్రుడు, ఆ తరువాత యుగంలో శ్రీరాముడు, ఆ తర్వాత యుగంలో వెంకటేశ్వరుడు అన్నట్టు చక్కగా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో వైభవంగా చక్కగా ఆ చతుర్యుగ మూర్తి వైభవాన్ని దర్శించుకుని ముక్కోటి ద్వారంలో ముక్కోటి దేవతలు కూడా దర్శించే ఈ శుభతరుణంలో వైకుంఠ ద్వారంలో భక్తులందరూ పరమపదనాథుడుగా వేంచేసి ఉన్న స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఎంతో అంగరంగ వైభవంగా మహోత్సవం జరుగుతున్నవి. భక్తులందరికీ కూడా శుభ ఆశీస్సులు. జై గోవింద.
జై గోవింద. ఈరోజు vaikuntha ekadashi పర్వదినాన ఇక్కడ రింగ్ రోడ్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం అత్యంత కమనీయంగా అద్భుతంగా జరిపించుకోవడం జరిగింది. భక్తులందరూ అనేకానేక మంది భక్తులు వచ్చి వివిధ రకాలుగా స్వామిని సేవించుకుంటున్నారు. ఇక్కడ మా శ్రీనివాస సేవా సంఘం తరఫున నేను సూర్యలక్ష్మి పిఆర్ఓని. ఇప్పుడు మన ఏర్పాట్లన్నిటి గురించి చంద్రిక గారు మా కమిటీ మెంబర్ చెప్తారు.
ఈ జై శ్రీమన్నారాయణ. ఈ సంవత్సరం విశేషంగా స్వామివారు పరంపదనాథుడిగా శ్రీ భూ నీలా సమేతుడై శ్రీదేవి భూదేవి గోదాదేవితో కలిపి విశేషంగా దర్శనమిస్తున్నారు. అలాగే దీనికి సంబంధించి ఆలయం ఆ, మొత్తం అన్ని ఏర్పాట్లు కూడా భక్తులకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. మజ్జిగ మంచినీళ్లు కూడా ఆలయం తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కోనేరు విశేషంగా కోనేటిలోని విశేషంగా అలంకరణ కూడా చేయడం జరిగింది. అలాగే ఈ స్వామివారి ఈసారి స్వామివారి అలంకరణలో విశేషంగా డ్రై ఫ్రూట్స్తో స్వామివారికి గజమాలలు అన్నీ కూడా ఆలయం తరపున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విశేషంగా భక్తులందరూ కూడా స్వామివారిని సేవించుకొని ఈ స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందగలరని చెప్పి మా శ్రీ శ్రీనివాస సేవా సంఘం తరపున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.